జనభేరి న్యూస్ కి స్వాగతం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి కోట మండలంలో వి కోట తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ ఒకసారి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కు రమ్మంటే రెండు రోజులు అడకపోయినా ఆయనతో కూడా ఒక రోజు నుండి ఆయన అమెరికాకు పోయిన తర్వాత నేను కూడా నిన్ననే బయలుదేరికి రావడం మరి అందరినీ కూడా ఒకసారి కలిసి వెళ్ళాలా ఎన్నికలైన తర్వాత మీ అందరితో కూడా కలిసి మాట్లాడదామనే ఆలోచనతోనే ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను ఇప్పుడే మన వాళ్ళందరూ కూడా మాట్లాడారు ఎన్నికలకు సంబంధించి మన భవిష్యత్తు మొత్తం కూడా ఈవీఎంలో ఉంది ఎవరు ఏది చెప్పినా ఏం మాట్లాడినా ప్రజల ఆలోచన ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నారనేది ఖచ్చితంగా కూడా జూన్ నాలుగో తేదీ క్లియర్ గా అర్థమవుతుంది ఎన్నికలకు ముందే ఇక్కడ జరిగినటువంటి పోలి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోలీలు మన నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఎప్పుడు చరిత్రలో లేదు అంత పెద్ద పోలింగ్ జరగడం అనేది అంత పెద్ద ఎత్తున ఇక్కడ పోలింగ్ జరిగిందంటే దానికి ఈ ప్రభుత్వం ఏదైతే పన్ను చేసిందో ఈ ప్రభుత్వం పైన ఏ రకమైనటువంటి ఆలోచన ప్రజల్లో ఉందో అనడానికి పూర్తిగా కూడా కసిగా ఈసారి ఓటర్లు వచ్చారు అంతకంటే కసిగా మన కార్యకర్తలు పనిచేశారు రెండు కలిసి రేపు నాలుగో తేదీ ఖచ్చితంగా కూడా నిర్ణయం రాబోతోంది ఈ నియోజకవర్గంలో అత్యధికమైనటువంటి మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఇస్తున్నారనేది క్లియర్గా అన్ని సర్వే అన్ని ఈరోజు ఏదో మనం ఇక్కడ పార్టీ తరఫున మనం మాట్లాడేది కాదు వాళ్లే వైఎస్ఆర్ ఉప నేరు రెండు మా చేతులు లేవు వాటి గురించి ఆలోచించే పరిస్థితి కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నాయకుల్లోనే లేదు రెండింటిలో మంచి మెజారిటీతో మనం గెలవబోతా ఉన్నాం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి రాబోతున్నారు గడిచిన ఐదు సంవత్సరాల్లో మనకు జరిగినటువంటి ఇబ్బందులు కష్టాలు నష్టాలు అన్నిటికీ కూడా రేపు దానికి సంబంధించి ఎంత ఇబ్బందులు పడ్డామో రేపు మళ్ళా అంత ఫలితాన్ని మనకు జరిగినటువంటి ఆ నష్టానికి ఎవరైతే లేనారో అది తిరిగి కార్యక్రమం కూడా ఖచ్చితంగా ఉంది అదే కాకుండా ఎందుకంటే ఈ సందర్భంలో నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే మాట్లాడేది కూడా కరెక్ట్ కాదు ఈరోజు ఎన్నికలైపోయి మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి రూల్స్ కావచ్చు అదేవిధంగా ఈ సందర్భం కావచ్చు రెండు కూడా ఈ టైపులో మాట్లాడేది కాదు నాలుగో తేదీ పైన మళ్ళా ఒకసారి మనం కూర్చుంటాం ఆ రోజు క్లియర్ ఇయర్ నేను ఏం చెప్పాలా ఈ సంవత్సరాల్లో మనం ఏం చేస్తా ఉన్నాం మీరు అంటుండాలా నేను అనుకున్నాలో కూడా ఆ రోజు క్లియర్ కట్గా చెప్తాను ఈరోజు మీ అందరితో కలిసి మాట్లాడేదానికే మీ అందరినీ ఒకసారి బలకరించుకోవడానికే నేను రోజు ఇక్కడ రావడం ఆలోచన లేదు అది కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు ఇక్కడికి ఒక మెసేజ్ తో రావడం అనేది నిజంగా కూడా మామూలు విషయం కూడా కాదు దీన్ని బట్టి కేరళ లో ఉండే కమిట్మెంట్ అయితే ఈరోజు అంత కసి మీలో ఉందంటే ఎన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేశారనేది కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా చేస్తా ఉన్నా అదే కాకుండా మళ్ళా నాలుగో తేదీ ఎన్నికలకు సంబంధించి మన పోలింగ్ సంబంధించి కూడా మనం ప్రిపేర్ కావాలా ఖచ్చితంగా కూడా పోలింగ్ కౌంటింగ్ ఎవరైతే పోలింగ్ అయిపోయింది కౌంటింగ్ ఎవరైతే పోతారో దానికి సంబంధించి ప్రిపరేషన్ అంతా కూడా మనం చేసుకున్నాం అలా కూడా ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తా ఎందుకంటే ఈ పది రోజుల పాటు కూడా నేను కొంత పెద్ద చెప్పినటువంటి పనులకు దానికి నేను పోవాల్సి వచ్చింది నాకు రేపు మళ్ళా ఆ రోజు ఎన్నికలకు ముందే ఒక గుడికి ఉంది దానికి నా మీద కేసు పెట్టినప్పుడు ఆ హోదా మనకున్న కాకపోతే రోజు చాలా కాబట్టి ఈ సమయం ఉంది కాబట్టి నేను రేపు వల్ల పోయి అమ్మవారిని లైసెన్స్ దర్శించుకొని వచ్చేస్తా వాళ్ళ పర్మనెంట్ గా అమ్మవారి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి మనకి హండ్రెడ్ పర్సెంట్ మనం గెలవబోతా ఉంటాం గెలిచిన తర్వాత నిర్ణయం తీసుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ సమయం నిర్మిదో రాజకీయాల గురించో ఎక్కువ దాని గురించో ఇప్పుడు మాట్లాడేది సందర్భము సమయం కాదు కాబట్టి తర్వాత ఖచ్చితంగా దానికి సంబంధించి మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి మీకోట మండలానికి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు మీరు బ్రహ్మాండంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక కమిట్మెంట్ తో క్రమశిక్షణతో ఇంత పెద్ద ఎత్తున కసిగా పనిచేసి ఎక్కువ పోలింగ్ శాతాన్ని పెంచడమే కాకుండా ప్రతి ఓటర్ని తీసుకొచ్చి ఓటే ఇచ్చినటువంటి మీ అందరికీ మనసు సంబంధించి కూడా కష్టపడి కూడా వాళ్ళు పనిచేశారు ఉమ్మడి అందరూ కూడా పనిచేశారు కాబట్టి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒకటే మీకు చెప్పదలుచుకున్నా ఇది సందర్భం కాదేమో చెప్పాలని అవసరం లేదు నాకు తెలియదు కానీ మీరు పడిన కష్టానికి మీరు జరిగిన నష్టానికి ఖచ్చితంగా ఫలితము ఎవరి వల్ల అయితే మనకు నష్టం జరిగిందో కష్టం జరిగిందో అది తిరిగి అయితే ఇవ్వాల్సిందే తప్పదు మీకు జరిగినటువంటి నష్టాన్ని ఊరించే పద్ధతి అయితే వంద వంద శాతం మేము తీసుకుంటున్నట్టు చేస్తాం ఈరోజు మాట్లాడే సందర్భం కాదు ఇక్కడ మన నియోజకవర్గంలో ఎన్నికల ఫలితాలకు సంబంధించి గతంలో కొంత బయలుడుకల్లో మనం వెనకబడిన మాట వాస్తవమే అయితే ఎన్నికల ముందు రోజు ఎన్నికలు ఇంకా మూడు నాలుగు రోజులు ఉన్న అన్ని మండలాల కంటే మీరు ముందు పోయిన మాట కూడా వాస్తవం ఇటు మండలంలో కూడా మీరు అన్ని మండలాల కంటే ధీటుగా మంచి మెజార్చి ఇక్కడ ఇవ్వబోతా ఉన్నారు ఈ నియోజకవర్గం పూర్తిగా వైసీపీ వాళ్ళు కూడా వదిలేస్తారు వాళ్ళ ఖాతాలో లేదు పూర్తిగా దీన్ని కూడా ఈ పలవనేరు కుప్పాన్ని రెండు వదిలే వాళ్ళు లెక్కలేసుకుంటున్నారు కాబట్టి మనం ఎక్కడెక్కడ ఆలోచన కూడా ఈ నియోజకవర్గాల్లో మనం పెట్టుకోవాల్సిన అదేవిధంగా రాష్ట్రంలో కూడా మళ్ళా వందకు వెయ్యి శాతం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నారు లోపల ఏది జరిగింది అనేది ఎన్నికలకు ముందు నేను చెప్పాలనుకుంటున్నా కొన్ని అవసరం ఉందో నాకు తెలియదు కానీ కింద ఒక అయితే ప్రజల్లో ఉంది నేను ఎందుకు అంటే ఇన్ని ఎన్నికల్లో చూసినా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆడాడ బయటకు వచ్చేస్తుంది పోలింగ్ అయిన తర్వాత మంచి రోజు చెప్పేస్తారు నేను దానికి వేసినా దీనికి వేసిన ఇంటికాడ నీళ్ళు పట్టుకునే లేదా ఆడో ఒక చోట బయట వచ్చేస్తా ఉన్నాను ఎప్పుడు నేను ఇన్ని ఎలక్షన్లు చూసిన చెప్పినట్టు ముప్పై నలభై ఏళ్ళుగా ఎలక్షన్లు ఆయన ఎలక్షన్లు చూస్తా ఉన్నాను ఎలక్షన్లు ముందాక బయటపడరు కానీ పోలింగ్ అయిపోయి మంచి రోజు పిలిచి లీకేజ్ అయితే వస్తానే ఉంటుంది అయితే ఈ ఎలక్షన్లో పాపం ఎలక్షన్లక కూడా బయప బయట రావడం లోపలేం జరిగింది అనేది క్లియర్ కట్ గా అర్థం అవుతుంది భయం అనేది ప్రజల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక భయాన్ని ప్రజలు పెట్టడం జరిగింది ఆ భయానికి మందైతే లోపలిచ్చిన బయటకు వాళ్ళు ఈ రోజు కూడా బయట బయటపెట్టాల రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఆ భయమే ఈరోజు అప్పుడే కృష్ణమేనా చెప్పినట్టు మా ఇంట్లో ఉండే మా నూట యాభై సంవత్సరాలుగా ఉండేటువంటి ఆస్తులే ఈ రోజు మా పేరుతో లేకుండా మారుస్తా ఉన్నారంటే రేపు అదే ల్యాండ్ రైట్ ల్యాక్ చెప్పింది మనం జగన్మోహన్ రెడ్డి చెప్పింది అది అది పెద్ద భయం అది లోపల ప్రతి రైతుకు ప్రతి ఒక్కడికి కూడా లోపల నా భూమి కూడా నాకు చెందదేమో అనే భయం కావచ్చు రేపు మళ్ళా అధికారం వస్తే నాకు రావాల్సినవి రానికుండా చేస్తారని భయం కావచ్చు గట్టిగా మాట్లాడితే నాకన్నా కేసులు పెట్టి ఇబ్బంది పెడతారని భయం కావచ్చు వీటన్నిటికీ సమాధానం పదమూడవ తేదీ పోలింగ్ బూత్ లో గా ఇచ్చేసారు రేపు నాలుగో తేదీ రిజల్ట్ క్లియర్ గా వస్తుంది అదే వాస్తవం అయితే ఈ రాష్ట్రంలో ఒక సునామీ వస్తుంది మామూలుగా మనం నేర్చేది కాదు పుంగునూరు కూడా ఎత్తిపోయేది కాదు అది కూడా ఎత్తిపోయే పరిస్థితి క్లియర్ కట్ గా ఉంది ఎందుకంటే అక్కడ కూడా అదే రకమైనటువంటి భయం ఉంది అక్కడ కూడా ఆడ క్యాండిడేట్ నువ్వు అనేది కాదు ఈ కొట్టాలా అంటే ఆ ఊరిలో ఎవడైతే దౌర్జన్యం చేస్తా ఉన్నాడో ఎవడైతే మన భూములు పెట్టుకుంటా ఉన్నాడో ఎవడైతే మంది కేసులు పెడతా ఉన్నాడో వాణ్ణి కొట్టాలంటే ఆ తలదే కొడితే ఈ దొంగ ఉంటాడు అనేది పవన్ అంతే కాబట్టి దానికి సమాధానమే ఆడా చెప్తా ఉన్నారు దానికి లింకే మన బయట ఉండేది సమాధానం రేపు ప్రజలు ఇవ్వబోతా ఉన్నారు కాబట్టి మీరు ప్రశాంతంగా ఈ నాలుగు రోజులు ఎందుకంటే మనం ఎన్నికలు అయిపోయిన తర్వాతనే ఆ రెండు మూడు రోజుల్లో నేను వద్దామనుకున్నా రెండు మూడు రోజుల్లో మీరు ప్రశాంతంగా ఉంటారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది అంటే నన్ను పెద్ద హైదరాబాద్కి రమ్మంటే నేను రెండు రోజులు ఆయనకి పోవాల్సి వచ్చింది రెండు రోజులకు ముందే ఆయన కూడా అమెరికాకి ఆయన బాధ్యత పెట్టలంతా వెళ్ళిపోయింది నేను నిన్న వచ్చిన ఒకసారి మీ అందరితో మాట్లాడి ఆ ఎన్నికల్లో కూడా నా మీద త్రీ సెవెన్ కేసులు పెడితే దేశమంతా గుడి తిరిగినాం కాబట్టి ఒక గుడి నిలిచిపోయింది ఆ రోజు నేను పోయేదానికి ఆ రోజు అవకాశం లేకుండా కాబట్టి ఆ అది కూడా తిరిగేసి వచ్చాయి నేను పోతా ఉన్నా గౌరవ ఆ గుడి కూడా పూర్తి చేసేస్తే నాకు అన్ని ఎవరికైతే ఎవరినైతే మొక్కాలనుకున్నానో అటు పని మొక్కేసి వచ్చేస్తే ఒక పని అయిపోతుందని అది కూడా కంప్లీట్ చేసుకొని వచ్చే ముందు మీతో మాట్లాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు మీరందరూ కూడా ఈరోజు ఇంతమంది ఇంత కమిట్మెంట్తో పనిచేసినారంటే నిజంగా కూడా చాలా గొప్ప విషయం ఎన్ని ఎలక్షన్లలో కూడా ఈ రకమైనటువంటి పరిస్థితి గత ఎన్నికల్లో లేదు అది బైరెటి పల్లె పలవనే లేదంటే చిత్తూరు అనేది కాదు రాష్ట్రం మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉందని నేను అనుకుంటా ఉన్నా ఒక మనకే కాదు మనకు కొంచెం ఎక్కువ ఉండొచ్చు మనకు కొంచెం ఎక్కువ దానిపైన బ్రాహ్మణం ఉండొచ్చు కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి కింద ప్రజల్లో ఉందనడానికి మన ఊరే మనం నిదర్శనం కాబట్టి కాబట్టి ఎవ్వరు భయపడాల్సిన పనిలా జమ్మని పోయి హాయిగా పనుగోలు నిద్రకుండా నాలుగో తేదీ సాయంత్రానికి క్లియర్గా రిజల్ట్స్ వస్తాయి ఐదులో నుంచి మన ఏం చేయాలా దీనికి ఏడాది పందయ్యాలా ఏ రోగం ఉండాలో అన్ని రోగాలను గుర్తించుకోవడం కాబట్టి అన్ని రోగాలకి కరెక్ట్ గా పందైతే ఏసేది ఖాయంగా అని చెప్పి జనసేన తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా యువకులు ఆ బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు ఏడ కాదు ఎడమ బెంగళూరులో ఉండేవాళ్ళు కూడా ఎలక్షన్లకు ముందు వచ్చి కూర్చొని వాడి ఓటు వాడు వేసేసి మళ్ళీ పోయినా రాత్రి మూడు గంటల ఐదు గంటల కూడా కాసుకోవడం కూడా వేసిన సందర్భాలు ఉన్నాయి ఈ రోజు ఎస్పంటపల్ లో ఎల్లార్ ఐదు కూడా ఓట్లు వేస్తారు ఉండదు కాబట్టి ఆ కమిట్మెంట్ చేసినటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా నా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ